देश का बंटवारा धार्मिक आधार पर हुआ मुसलमानों के लिए। प्लेसेस ऑफ वर्शिप एक्ट लाए मुसलमानों के लिए। एंटी कम्युनल वॉयलेंस बिल 2 बारी संसद में पेश किया गया,
బరాబర్ చేస్తారు. యాంటీ కమ్యూనల్ వైలెన్స్ లా అంటే ఏంది? ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ కొట్లాడుకోకూడదు, బరాబర్ చేస్తారు. ప్రశాంతంగా ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. నువ్వు కావాలని పొద్దుగాలేస్తే యుద్ధం కొట్లాడ పెడతా, హిందువులను కొట్టేసి మళ్ళీ ముస్లింలు కొట్టిరని ప్రచారం చేస్తా అంటే ఎందుకు ఊరుకుంటాం? వాడు కొట్లాడే దగ్గరికి ఎవడన్నా పెట్టుబడులు పెట్టుకొస్తాడా? ఒక్క bjp పాలిత రాష్ట్రంలో ఒక IT కంపెనీలు ఉన్నాయా? యాంటీ కమ్యూనల్ వైలెన్స్ లా అంటే ఏంది? ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ కొట్లాడుకోకూడదు, వైలెన్స్ చేసుకోకూడదు అని చెప్పడం ముస్లింలకు ఎట్లా ఫేవర్ అయినట్టు? పొద్దుగాలేస్తే అబద్ధాలేనా? ప్రతిదాన్ని వక్రీకరించుడేనా? ఆలోచించండి మిత్రులారా, ప్లీజ్. ఓకే, నా హిందూ బంధువులారా ఆలోచించండి. మనం నిజంగా బతుకుదాం. ఈ bjp వాట్సాప్ యూనివర్సిటీ మాఫియాల ఫేక్లలో వద్దు ప్లీజ్. ఓకే,
पास नहीं होने दिया, नहीं तो 10 साल के अंदर हिंदुओं का खात्मा हो जाता, ऐसा कहा
నో, అట్లా చేస్తే ఒక్క వైలెన్స్ జరిగేది కాదు భారతదేశం. ఆర్ఎస్ చెడ్డీ గ్యాంగ్ ఉండకపోతుండే, అందరు హిందువులు ఇంకా అభివృద్ధి జరిగేది. అర్థమైందా? భారతదేశంలో ఒక్క బాంబు దాడి జరగకపోతుండే.
ठीक है, इस देश को चुपचाप इस्लामिक राष्ट्र बनाने की पूरी साजिश थी।
అయితే కావాలి కదరా మరి. 800 వీడు చెప్పిన లాజిక్ ప్రకారం నిజమైతే, అది నిజమైతే 800 సంవత్సరాలు ముస్లిం రాజులు పరిపాలించినాడు 1100 శతాబ్దం నుంచి స్వతంత్రం వచ్చేదాకా. మరి భారతదేశము యొక్క ముస్లిం రాజ్యం కావాలి కదా. భారతదేశంలో ఒక్క గుడి ఉండకూడదు కదా. అంటే ముస్లిం రాజులు చేయలేదు. ముస్లిం రాజుల కింద హిందువులు సైన్యాధ్యక్షులు కానీ మంత్రులుగా పనిచేసారు, వైస్ వర్సా పనిచేసారు హిందూ రాజుల కింద ముస్లిమ్స్ కూడా. ఓకే, సో 800 సంవత్సరాలు హిందువులు ముస్లిం రాజులు యొక్క ఇస్లాం దేశంగా మార్చలేకపోయారు, రైట్? అట్లనే 400 సంవత్సరాలు యొక్క యూరోపియన్లు యొక్క భారత శతవిధాల ప్రయత్నం చేసినా భారతదేశాన్ని యొక్క ఇది క్రిస్టియన్ దేశంగా మార్చలేకపోయారు. కాంగ్రెస్ వాడు అందరినీ సమానంగా చూసిండు. 63 ఏళ్ళు కాంగ్రెస్ వాడు పరిపాలించిన ఏది 84% మంది హిందువులే ఉన్నారు భారతదేశంలో. మరి ఇప్పుడు ఈ యొక్క 10 ఏళ్లలోనే modi వచ్చినాకనే హిందువులకు థ్రెట్ ఎట్లా వస్తుంది? నువ్వు చెప్పిన మాట కరెక్ట్ అయితే మరి 63 ఏళ్ళు కాంగ్రెస్ వాడు పరిపాలించినాక 84% మంది హిందువులు ఎట్లుంటారు భారతదేశంలో? కాంగ్రెస్ వాడు కట్టిన ఎయిమ్స్లో సూది ఇప్పించుకుంటున్న వాళ్ళు కానీ, ఎయిమ్స్లో యొక్క డాక్టర్ పనిచేస్తున్న వాళ్ళు కానీ, ఎయిమ్స్లో టీచింగ్ చేస్తున్న ప్రొఫెసర్లు కానీ హిందువులు కాదా? కాంగ్రెస్ వాడు పెట్టిన డిఆర్డిఓ డిఆర్డిఎల్లో పనిచేస్తున్న యొక్క సైంటిస్టులు హిందువులు కాదా? కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు హిందువులు కాదా? What you trying to say? భారతదేశంలో 84% మంది హిందువులు ఉన్నప్పుడు అది మంచి చేసినా చెడు చేసినా హిందువులకే మంచి చేసినా హిందువులకే జరుగుతుంది, చెడు చేసినా హిందువులకే జరుగుతుంది. ఎందుకంటే మిగతా వాళ్ళ సంఖ్య తక్కువ ఉన్నది. అందులో musllims యొక్క మిగిలిన 14, 16%, 14, 16%లో అందులో మిగతా మతాలు కూడా ఉన్నాయి. సిక్కులు, బౌద్ధులు, జైనులు, తర్వాత యొక్క క్రిస్టియన్లు, ఇంకా అల్పసంఖ్యాక వర్గాల వారు. అంటే భారతదేశంలో musllims ఎంతమంది ఉన్నారు? 10 నుంచి 12% ఉన్నారు. కొన్ని రాష్ట్రాలు అయితే అసలే లేరు.
గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు లేరు. మరి ఎక్కడ పెరిగిందిరా కాంగ్రెస్ హయాంలో? పెరగాలి కదా దేశం. ఒక అట్లీస్ట్ నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం ఒక 40% అన్నా కావాలి కదా. 10% ఎట్లుంటుందిరా? అంటే పొద్దుగా లేస్తే మా చెవులలో తామర పూలు నింపుతా అంటే ఎంతవరకు కరెక్టు? ఆలోచించండి మిత్రులు, ప్లీజ్. ఓకే, వీళ్ళకి తెలిసింది మేము ఇది కట్టినాం ఇది చేసినాం కాదు, పక్కోడి మీద బురద తల్లి నాకు ఒకటి, ఇది వీళ్ళ కుట్ర.
ठीक है, तो ये जो कहते हैं ना व्हाट्सएप यूनिवर्सिटी और इधर उधर से, भैया आप आपके बड़े बुजुर्ग हो ना घर में, तो उनसे पूछ लेना ये बिल कब आए, रियल है या फेक है, क्या है। ठीक है, और भी अगर ज्यादा है तो आप गूगल पे जाके ये टाइम्स ऑफ इंडिया है, बहुत सारे वेरीफाइड पेजेस है, वहां जाके आप देख लेना, इसमें से कोई भी फेक नहीं है। ठीक है, और इसके बाद भी अगर हिंदू आप इनका सपोर्ट करते हो ना, तो आप फिर वो जो वो समझ जाओ उन्हीं में से हो फिर आप आंखें खोल लो अपनी। अगर इतना सब कुछ जानने के बाद भी अगर आप इनका सपोर्ट करते हो ना, तो धन्य हो भैया बहुत।
అరే అవునా నా కొడక, మేము నిజాలు చెప్తాం, మీ లెక్క ఫేక్ చెప్పం. ఓకే, కాంగ్రెస్ ఏది చేసినా ఇవాళ వాటి ఫలితాలు అనుభవిస్తున్న హిందువులేరా నాయన. ఓకే, కాంగ్రెస్ పెట్టిన ఇస్రోలో పనిచేస్తున్న సైంటిస్టులు అందరూ హిందువులే. కాంగ్రెస్ పెట్టిన నవోదయ విద్యాలయంలో చదువుకుంటున్న విద్యార్థులు అందరూ హిందువులే. మనం అందరినీ సమానంగా చూస్తున్నాం. ముస్లిమ్స్ని వాళ్ళ మీద దాడులు చేసుడు, వాళ్ళ మీద ఇబ్బంది పెట్టుడు చేయం మనం. అది రాక్షసత్వం అవుతుంది. అట్లా చేయం. అందరినీ యోగక్షేమాలు చూస్తాం. ఇదే నా హైందవ ధర్మం నేర్పింది. అర్థమైందా? సో మీ లెక్క ఒక అల్పసంఖ్యాకులను కొట్టి, ఈ యొక్క ముస్లింలను కొట్టి, హిందువుల యొక్క సంపద అంతా దోసుకొని, ఈ యొక్క పొద్దుగాలేస్తే 10% వాళ్ళని చూపెట్టి, నీ దోపిడి నుంచి దృష్టి మరల్చి పొద్దుగాలేస్తే చెత్త నింపుతా అంటే చూస్తూ ఊరుకోం. ముస్లింలకి ఎన్ని చట్టాలు తెచ్చినామో హిందువులకు అంతకంటే 100 రెట్లు ఎక్కువ చట్టాలు తెచ్చినాం. అర్థమైందా? నువ్వు చెప్పిన 4-5 చట్టాలు ముస్లింలకు అంటున్నావు కదా, అవి కాకుండా మిగతా 96 చట్టాలు హిందువుల కోసమే కదరా తెచ్చింది కాంగ్రెస్ వాడు. అంటే ఓ 4 చట్టాలు ముస్లిం వాడు చేస్తేనే నీవు అది తప్పు అంటున్నావు. మరి 96 చట్టాలు హిందువుల కోసమే తెచ్చినాం కదా. రాజ్యాంగం రాసినాం, అది హిందువుల కోసం రాయలేదా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెట్టినాం, హిందువుల కోసం చేయలేదా? అంటే వాడు మంచి చేయడు, చేసిన మంచిగా చేసిన వాళ్ళ మీద బురద చల్లుతాడు. ఆలోచన.